Thanks. ఉద్యోగం లేక తన కడుపే తనకు బరువుగా ఉన్న స్థితిలో నేను ఇంకో బరువు కావటం నాకు ఇష్టం లేదు. సజావైన ఉద్యోగం కావాలట, సక్రమంగా దొరకాలట, ఎవరి సిఫార్సులు ఉండకూడదట. అన్ని ఆదర్శాలే. ఈ రోజులో ఇది సాధ్యమా? మెలికలు తిరిగిన దోవలో మనం కూడా మెలికలు తిరిగి నడవాలి. ముక్కుకు సూటిగా పోతానంటే ఎక్కడికి చేరుకున్నట్టు ఎత్తు తక్కువ గుమ్మంలో మనం తల వంచుకొని నడవాలి. ఎత్తును తలదించనంటే ఎవరికి నష్టం? నాకు కీడు జరిగినా సరే అతనికి మేలు జరగాలనే నిర్ణయంతోనే ప్రతాప్కు మాటిచ్చాను. ప్రతాప్ ద్వారా రంగాకు ఉద్యోగం దొరకాలి. అందుకోసమే ఇదంతా ఎవరితోనైనా చెప్పుకోవాలనిపించింది, మీతో చెప్పాను. మిస్టర్ భరణి, నేను చేసిన దాంట్లో తప్పేదైనా ఉందా?
What are you looking at?
Simply.
Oh, sir మలయాళీయాണോ?
ഞാൻ മലയാളിയാണെന്ന് എങ്ങനെ മനസ്സിലായി?
സാറിന്റെ ആ സിംപ്ലി പോരെ.
നിങ്ങൾ മലയാളിയാണോ?
ഇല്ല, ఆంధ్రుడిని.
പിന്നെ എങ്ങനെ ഇത്ര നന്നായി മലയാളം സംസാരിക്കുന്നു?
3 సంవత్సరాలు ఉద్యోగం లేకుండా ఉన్నాను. ఊరికే పొద్దుపుచ్చడం కన్నా కొత్త భాషలు నేర్చుకున్నాను.
ഇപ്പൊ എന്ത് ചെയ്യുന്നു?
ఇപ്പോ గుజరాతీ പഠിക്കുകയാണ്.
ഏതുവരെ പഠിച്ചു?
ഞാനൊരു MA വായിച്ചിട്ടുണ്ട്.
ഓ my God!
My God എന്ന് പറഞ്ഞാൽ പോരാ, my God's എന്ന് പറയണം. എന്നെ പോലെ 1 ലക്ഷം പേര് MAയും വായിച്ചിട്ട് ഉദ്യോഗം ഇല്ലാണ്ട് അലയുകയാണ്.
ലക്ഷം പേർക്ക് ഞാൻ നിങ്ങൾ ഉദ്യോഗം കൊടുക്കും? സാധ്യമല്ല. പക്ഷെ ഒരാൾക്ക് തരും. നിങ്ങൾ ലക്ഷത്തിലൊരുത്തനാണ്.
ఏమిటి?
ముహూర్తాలు 27th, 30th, next month 5th, 12th. నీకే రోజు బాగుంటుంది?
మీరే తేదీ అన్నా సరే.
అయితే ఈ నెల 27th పెట్టుకుందాం.
ఈలోగా రంగాకు ఉద్యోగం దొరుకుతుందా?
ముందు మన పెళ్లి కానీ.
ముందు ఉద్యోగం దొరకాలి కదా.
ప్లీజ్
ప్లీజ్.
మరి మా నాన్నతోటి మాట్లాడాలి.
పెళ్లి విషయమా?
అది ఇప్పుడో మాట్లాడేశాను. అతని ఉద్యోగం విషయం.
అది కూడా మాట్లాడండి.
బాస్టర్డ్.
ఇదిగో చూడండి.
ఉద్యోగం ఇప్పించడమే కండిషన్, తిట్టకూడదని కాదు. బాస్టర్డ్.
దేవి, మన్మధుల సినిమా చూసావా? ఆ ఐస్ క్రీము నే కాకూడదా అనిపిస్తుంది. ఏం దేవి, మన పెళ్లి గురించి కలలు కంటలేదా?
లేదు, ఆలోచిస్తున్నాను.
ఏమని?
అది జరుగుతుందా లేదా అని.
ఎందుకంత సందేహం?
రంగాకు మరో వారంలో ఉద్యోగం దొరకపోతే మన పెళ్లి గురించి ఆలోచించవలసిందే.
మా నాన్నని ఇంకా కలుసుకోవడమే కుదరలేదు దేవి.
ఇద్దరు ఒకే ఇంట్లో ఉంటూ నాన్నను కలుసుకోవటం కుదరలేదంటే ఎలాగండి? మీకు ఇష్టం లేదు, పెళ్లి చేసుకుని నన్ను మోసం చెయ్యాలని చూస్తున్నారేమో అనిపిస్తుంది నాకు.
నాకే అనిపిస్తుందో తెలుసా? కట్టుకున్న తర్వాత ప్రతిరోజు రంగాకు 100 రూపాయలు ఇంక్రిమెంట్ ఇస్తేనే రాత్రులు నువ్వు నా వైఫ్గా ఉంటావేమో అనిపిస్తుంది.
Stop that nonsense.
Okay okay okay. ఎవరది ఎవరది? Your so called friend పనే కదా. ఉదయం 8 గంటలకు మా ఇంటికి రా, నాన్న ఇంట్లో ఉంటారు. నీ ఎదురుకుండానే వాడికి ఉద్యోగం ఏర్పాటు చేస్తాను. And in future don't doubt my sincerity.
Hello young man,
నమస్కారం.
sit down, sit down. നിങ്ങൾ ആരാ?
ఎవరా? వస్తానండి
ഇരിക്കൂ ഇരിക്കൂ. നിങ്ങൾ ആരാണെന്ന്?
సార్. ఇవాళ పొద్దునే మీరు రన్నింగ్, నేను లక్షത്തിൽ ഒരുത്തനാണെന്ന് നിങ്ങൾ പറഞ്ഞില്ലേ?
Yes yes. നിങ്ങളെ ഞാൻ എപ്പോഴാ വരാൻ പറഞ്ഞത്? എനിക്ക് മെമ്മറി പവർ അല്പം കുറവാണ്.
അല്പമല്ല, വളരെ. സാറ് എന്നെ ഇന്ന് വരാൻ പറഞ്ഞു. പക്ഷേ രാവിലെയാണോ രാത്രിയിലാണോ എന്ന് പറഞ്ഞില്ല. അതുകൊണ്ട് സായന്ത്രം വന്നു. സായന്ത്രം വന്നാൽ പണക്കാര്, that is, നിങ്ങൾ നല്ല സ്പിരിറ്റിൽ ഉണ്ടാവല്ലോ.
Oh no no no, only 2 pegs.
2 pegs തന്നെയാണോ? സാറിന് മെമ്മറി കുറവാണല്ലോ.
Come on, let's have our dinner.
അയ്യോ, ഞാൻ ഡിന്നറിന് വന്നതല്ല, ഉദ്യോഗം.
ഫസ്റ്റ് ഭക്ഷണം, പിന്നെ ഉദ്യോഗം. Come on.
അത് ശരിയാണ്. സാറ് ഇങ്ങനെ ഒരു മെമ്മറി വെച്ചുകൊണ്ട് എങ്ങനെയാ ബിസിനസ് ചെയ്യുന്നത്?
Very simple. എന്റെ ചുറ്റുമുള്ള എല്ലാവരും ബുദ്ധിശാലികളാ.
അപ്പൊ നിങ്ങളോ?
ആ പ്രതാപൻ, മീറ്റ് മിസ്റ്റർ. സാരമില്ല, MA പഠിച്ചിട്ടുണ്ട്, വെരി ഇന്റലിജന്റ്, പക്ഷെ ഉദ്യോഗമില്ല. നമ്മുടെ ജംബക് ബ്രാഞ്ചിൽ ഒരു ഉദ്യോഗം കൊടുക്കാമെന്ന് ആലോചിക്കുന്നു. ആ, ഇതെന്റെ മകൻ പ്രതാപ്, ഇതവന്റെ ഗേൾഫ്രണ്ട് മിസ്. സാരമില്ല.
నేను చెప్పాను కదా దేవి.
ആ ദേവി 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 ദേവി, ആ നിങ്ങൾക്ക് മൺഡേ മോർണിംഗ് മുതൽ ഡ്യൂട്ടിയിൽ ജോയിൻ ചെയ്യാം.
എനിക്ക് ഈ ഉദ്യോഗം വേണ്ട.
അതെന്താ പെട്ടെന്ന് മറ്റുദ്യോഗം എന്തെങ്കിലും കിട്ടിയോ?
ഇല്ല,
പിന്നെ
എനിക്കിഷ്ടമില്ല, അത്രയേ ഉള്ളൂ.
ജോലി എന്താണെന്ന് ചോദിച്ചില്ല, കൂലി എന്താണെന്ന് പറഞ്ഞില്ല. അതിനു മുമ്പ്
కూలి లేకపోయినా పర్వాలేదు, కానీ ఇలా ఇలా దొరికిన ఉద్యోగం నాకు అక్కర్లేదండి.
Look mister,
I don't want a pimped up job.
క్షమించండి.
రంగా ఇక్కడికి వచ్చారా? అయ్యో, ఆయన 3 రోజులుగా రూమ్కి రాలేదు. నేను భయపడినట్టే జరిగింది. అతని దగ్గర దాచిన విషయం బయటపడింది. అది తెలియగానే అప్పుడు వెళ్ళిన మనిషి ఇంతవరకు కనిపించలేదు. నాకు భయంగా ఉంది, వెతుకుతూనే ఉన్నాను. మీరు కూడా చూడండి పరణి, ఆయన ఎక్కడైనా కనిపిస్తే వెంటనే నాకు కబురు చేయండి.
दीदी,
క్యా?
आप देवी है?
రంగాన్ని చూశాను. మింటోపాలెం శివాజీ విగ్రహం దగ్గరికి వెంటనే రావాలి. పరణి.
కూటి కోసం కూలి కోసం పట్టణంలో బ్రతుకుదామని తల్లి మాటలు చెవిని పెట్టక బయలుదేరిన బాటసారికి ఎంత కష్టం, ఎంత కష్టం. కూటి కోసం కూలి కోసం పట్టణంలో బ్రతుకుదామని కోసం కూలి కోసం పట్టణంలో బ్రతుకుదామని తల్లి మాటలు చెవిని పెట్టక బయలుదేరిన బాటసారికి ఎంత కష్టం, ఎంత కష్టం. మూడు రోజులు ఒక్క తీరుగా నడుస్తున్నా దిక్కు తెలియక నడి సముద్రపు నావరీతిగా సంచరిస్తూ సంచరిస్తూ దిగులు పడుతూ దీనుడవుతూ తిరుగుతుంటే చండ చండం తీవ్ర తీవ్రం జ్వరం కాస్తే భయం వేస్తే ప్రలాపిస్తే మబ్బు పట్టి గాలి కొట్టి వాన వస్తే వరద వస్తే చిమ్మ చీకటి క్రమ్ముకొస్తే దారి తప్పిన బాటసారికి ఎంత కష్టం, ఎంత కష్టం. కళ్ళు వాకిట నిలిపి చూసే పల్లెటూళ్ళో తల్లి ఏమని పలకరిస్తోందో, కళ్ళు వాకిట నిలిపి చూసే పల్లెటూళ్ళో తల్లి ఏమని పలవరిస్తోందో. కూటి కోసం కూలి కోసం పట్టణంలో బ్రతుకుదామని తల్లి మాటలు చెవిని పెట్టక బయలుదేరిన బాటసారికి ఎంత కష్టం, ఎంత కష్టం.
కూటి కోసం కూలి కోసం, ఆహా అద్భుతం. మెంబర్స్ చప్పట్లు కొట్టడం గమనించారా? గొప్ప ఆవేళ ఉంది.
అవును, మా అబ్బాయి కోసం పాడిన పాట కదా.
మీ అబ్బాయా?
అలిగి ఇల్లు వదిలిపెట్టొచ్చాడు. ఇక్కడే ఢిల్లీలో ఎక్కడో ఉంటున్నట్ట. మీరెవరైనా ఎప్పుడైనా చూశారా? శ్రీశ్రీ గారి పాటలంటే మా వాడికి ప్రాణం. అందుకే ఆ పాట పాడాను. అది వినబడేనా? వాడు కనబడతాడనుకున్నాను.
ఎవరి డియర్ అతను?
1 minute darling.
తంబు, ఏమిట్రా ఈ ఘోరం? నీకోసం ఎక్కడైనా వెతకనరా. మన ముగ్గురులో ఎవరు యోగ్యుడవుతాడో అనుకున్నాం. నేనే రా పరమయోగ్యుణ్ణి. ఇప్పుడు నా ఉద్యోగం ఏమిటో తెలుసా? ఒక భర్త గారు. ఆవిడికి మాత్రమే కాదు, ఆవిడ ఆస్తికి కూడా. పాపం విధవరాలు, వయసులో నాకన్నా పెద్దది. భారీగా ఆమెకు జీవితం ఇచ్చాను, భర్తగా నేను జీతం తీసుకుంటున్నాను. That's all. బాగుపడరు బాగుపడరు అనేవాడే రంగడు ఇప్పుడు ఏం చేస్తున్నాడో తెలుసా? అది సరే, నువ్వేంట్రా ఇలా పిచ్చాళ్ళ తయారయ్యావు?
పిచ్చా? నాకా? నాకు పిచ్చా? దిలీప్ నాతో ఉన్నంతకాలం నాకెందుకు సార్ పిచ్చి?
ఏమిటి, దిలీప్ నీతో ఉన్నాడా?
పోరా పెచ్చ నా కొడక. ఇదిగో ఇక్కడ చూడు,
ఏమిట్రా ఒళ్ళంతా ఈ పచ్చబొట్లు ఏమిటి?
సర్వే జనా సుఖినో దిలీపం.
ఓహో, ఇప్పుడు అర్థమైందిరా.
Come on darling.
వస్తున్నా డార్లింగ్. కలుసుకున్నందుకు పరిహారం 10 రూపాయలు. నా పేరు చెప్పి ఫుల్ మీల్స్ తిను. ఓకే, వస్తాను రా.
ఎందుకు డియర్ అతను 10 రూపాయలు ఇచ్చారు? 1 రూపాయి చాలదా?
అది కాదు, అతను
పిచ్చాడికి 10కి పరక్కి తేడా తెలుస్తుందా?
అదే కదా.
విధవల్లారా వర్ధిల్లండి.